హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Public Pulse Media. ఎప్పట్లాగానే రాజధాని అమరావతి గురించి ఈరోజు నేను మీకు ఒక మంచి అప్డేట్ని అయితే తీసుకువచ్చానండి. ఇక మనం లేట్ చేయకుండా ఆ అప్డేట్ గురించి మాట్లాడుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక మనం విషయంలోకి వెళ్ళి మాట్లాడుకున్నట్లయితే ఇక్కడ రాజధాని అమరావతిలో ఒక వినాయకుడి స్వామి దేవాలయం అయితే, విఘ్నేశ్వర స్వామి దేవాలయం అయితే నిర్మిస్తున్నారండి. అది ఎక్కడ నిర్మిస్తున్నారంటే ఎస్ఆర్ఎం యూనివర్సిటీకి ఎదురుగా అయితే ఇక్కడ నిర్మించడం జరుగుతుందండి. ఇక్కడ మొత్తం ఒక మూడు ఎకరాల విస్తీర్ణంలో విఘ్నేశ్వర స్వామి దేవాలయం అయితే నిర్మిస్తున్నారండి. నిర్మాణం ఎలా జరుగుతుందో కూడా మనం చూడొచ్చు. పనులు కూడా వేగంగా జరుగుతున్నాయండి. అయితే ఇక్కడ మీ అందరికీ ఇంకొక చిన్న క్లారిఫికేషన్ కూడా మీ అందరికీ ఇవ్వాలండి. ఈ దేవాలయం ఎవరు నిర్మిస్తున్నారు ఏంటి అని అంటే ఇది ప్రభుత్వం కాదండి నిర్మించేది, ఎస్ఆర్ఎం యూనివర్సిటీ వారే ఈ దేవాలయాన్ని నిర్మిస్తున్నారండి. ఇక్కడ పర్టికులర్గా అండి ఈ దేవాలయం నిర్మాణం అయిపోయి ఇక్కడ ఈ నీరుకొండ కొండ మీద ఎన్టీఆర్ గారి భారీ విగ్రహాన్ని ఏర్పాటు చేసి, అలాగే నీరుకొండ రిజర్వాయర్ని పూర్తి చేసి అందులో సున్నా పాయింట్ సున్నా త్రీ టీఎంసీ వాటర్ కెపాసిటీ గల ఈ రిజర్వాయర్ని కనుక పూర్తి చేసినట్లయితే ఇదంతా కూడా పర్యాటకంగా చాలా అభివృద్ధి చెందుతుందండి. అయితే ఇది ఎవరో ఎస్ఆర్ఎం యూనివర్సిటీ వారే కదా నిర్మించేది, ప్రభుత్వం కాదు కదా అని మీ అందరికీ డౌట్ రావచ్చు. అయితే ఇక్కడ ఉన్నటువంటి సిబ్బందిని కానీ, అధికారులను కానీ, పనిచేస్తున్నటువంటి స్టాఫ్ని కానీ ఎవరిని అడిగినా కానీ వారందరూ కూడా ఒకటే సమాధానం చెప్పారండి మనకి. అదేంటంటే ఇది ఎస్ఆర్ఎం యూనివర్సిటీ వారు నిర్మిస్తున్నప్పటికీ కూడా ఇది అందరి కోసం నిర్మిస్తున్నారండి. ఈ రాజధానిలో ఈ రాజధాని ఇరవై తొమ్మిది గ్రామాల ప్రజలు, అంతేకాకుండా ఎక్కడి నుంచి ఎవరైనా వచ్చి ఈ దేవాలయంలో పూజలు అందుకోవచ్చు, లేదంటే దేవుడి పూజ చేసుకోవచ్చు అని వారందరూ చెప్పారు. అంటే ఇది ఇంకో విషయం కూడా మీ అందరికీ చెప్పాలండి, ఇది కాలేజీ కాంపౌండ్లో లేదు, పబ్లిక్గా మెయిన్ రోడ్ పక్కనైతే ఉందండి. ఎవరైనా కానీ ఈ నిర్మాణం పూర్తయిపోయిన తర్వాత వెళ్ళి దైవ దర్శనం అయితే చేసుకోవచ్చు. చూస్తున్నారు కదండి పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అని. ఇది కాలేజీ వాళ్ళు నిర్మిస్తున్నప్పటికీ యూనివర్సిటీ వాళ్ళు ఇది పబ్లిక్ కోసమే నిర్మిస్తున్నారండి. పనులు ఎలా జరుగుతున్నాయో చూడొచ్చు. వీరంతా కూడా ఈ కార్మికులంతా, పనిచేసే కార్మికులంతా కూడా తమిళులండి. తమిళనాడు నుంచి వచ్చి ఈ దేవాలయ నిర్మాణం జరుగుతుంది, చేస్తున్నారు వాళ్ళు. చూడొచ్చండి. ఇవంతా కూడా రాతి కట్టడాలు మొత్తం. అక్కడ సిబ్బందిని కానీ ఆ గుడి మెయింటెనర్ని కానీ నిర్మాణం ఎవరు చేస్తున్నారో వారిని అడిగినప్పుడు మనకేం చెప్పారంటండి, ఈ గుడి ఖర్చు మొత్తం కూడా నాలుగు కోట్ల రూపాయలతో ఈ దేవాలయ నిర్మాణం జరుగుతుందండి, చాలా అద్భుతంగా జరుగుతుంది అని మనకి దగ్గరుండి మరి ఈ వీడియో తీసుకోవడానికి సహకరించారండి. చూస్తున్నారు కదా పనులు ఎలా జరుగుతున్నాయో. మంచి మంచి బొమ్మలను కూడా ఈ రాతిపై చెక్కుతూ ఉన్నారు.
Public Pulse Media.
ఎగ్జాక్ట్గా ఎస్ఆర్ఎం యూనివర్సిటీకి ఎదురుగా అయితే ఉంటుందండి. ఇంకా ఈ దేవాలయ నిర్మాణం పూర్తిగా పూర్తి అవ్వడానికి ఎలాగైనా కానీ రెండు సంవత్సరాల కాలం పట్టేలా ఉందండి. ఎందుకంటే ఇదంతా కూడా చాలా సున్నితమైన పని, అందువలన సమయం పట్టేలా ఉంది. రాజధాని నిర్మాణం పూర్తి చేయడానికి ప్రతి కాంట్రాక్ట్ సంస్థకు కూడా ప్రభుత్వం నిర్ణయించినటువంటి గడువు రెండు సంవత్సరాలు. ఈ రెండు సంవత్సరాల గడువులో ఈ దేవాలయ నిర్మాణం కూడా పూర్తయిపోతుంది. రాజధాని నిర్మాణంతో పాటు ఈ దేవాలయ నిర్మాణం కూడా ప్యారలల్గా పూర్తయిపోతుంది. అప్పుడు ఈ ప్రాంతం అంతా కూడా పర్యాటకంగా చాలా బాగుంటుందండి. దీనికి దగ్గరగానే నీరుకొండ కొండ ఉంటుంది, అలాగే నీరుకొండ రిజర్వాయర్ కూడా ఉంటుంది. ఇంకా శాఖమూరు సెంట్రల్ పార్క్ కూడా ఈ దేవాలయానికి, ఈ ఎస్ఆర్ఎం యూనివర్సిటీకి దగ్గరగా ఉంటుందండి. అందువలన ఇదంతా కూడా ఒక బెల్ట్గా మనం భావించి పర్యాటకంగా అభివృద్ధి చెందుతుందని మనం అనుకోవచ్చు. చూశారు కదా నిర్మాణం ఎలా జరుగుతుందో. ప్రధాన దేవాలయం చూశారు కదండి, చిన్నగా ఉన్నప్పటికీ చాలా బాగా జరుగుతుంది. ఇంకా మనం నిర్మాణానికి సంబంధించిన పనులనే ఇక్కడ కూడా చేస్తున్నారు, అవి కూడా చూద్దాం వెళ్ళి. ఇవన్నీ కూడా తయారు చేస్తున్నారు దేవాలయ గోపురాలపై అతికించడానికి. ఆ పైన ఇవన్నీ కూడా అమరుస్తారు అందంగా, చూడొచ్చండి. ఇక్కడ మీ అందరికి కూడా ఇంకొక విషయం కూడా చెప్పాలండి. ఈ దేవాలయ నిర్మాణం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సర కాలం క్రితం మొదలుపెట్టారు. అయితే మనం ఇన్ని రోజులు ఈ దేవాలయాన్ని ఫోకస్ చేయలేదు. ఇప్పుడైతే మీ అందరికీ చూపించడానికి ఇలా వీడియో అయితే చేయడం జరిగింది. ఇంకా చాలా నిర్మాణం జరిగిందండి. మనం ముందుకు వెళ్ళి చూద్దాం ఈ దేవాలయాల ఈ దేవాలయం నిర్మించే చోట ఎలాంటి అభివృద్ధి జరిగింది, ఇంకా ఎలాంటి పనులు జరిగాయి అని కూడా చూద్దాం. చాలా పని జరిగిందండి, మీ అందరికీ చూపిస్తాను. గోపురం కూడా గోపురం కూడా నిర్మాణం జరుగుతుంది. అంతా కూడా తమిళ కార్మికులండి. నవగ్రహాలు పెట్టుకోవడానికి కూడా ఆ మండపం పూర్తయిపోయింది.
ఇక్కడ మీ అందరికీ కూడా ఇంకొక విషయం కూడా చెప్పాలండి. అదేంటంటే దేవాలయం పూర్తయిపోయి భక్తుల రాకడ మొదలైనట్లయితే ఆహ్లాదకరమైన వాతావరణం కోసం ఈ గుడి చుట్టూతా కూడా తోటల్ని లేదంటే చెట్లని పెంచడం జరుగుతుందండి. చూశారు కదా, ఇలాగా చెట్లని ఇవన్నీ కూడా ఎలా పెంచుతున్నారో మనం చూడొచ్చు. ప్రశాంతమైన వాతావరణం కోసం, ఆహ్లాదకరమైన వాతావరణం కోసం చెట్లను పెంచుతున్నారు. ఇలాగా నిర్మాణం పూర్తయిపోయి భక్తులు రాకడ మొదలైనట్లయితే, అలాగే ఈ చెట్ల పెంచ పెంపకం కూడా పూర్తయిపోయినట్లయితే ఇక్కడ వాతావరణం చాలా బాగుంటుంది అనుకుంటున్నాను. అది ఎస్ఆర్ఎం యూనివర్సిటీ అండి. ఈ యూనివర్సిటీ గురించి చెప్పాలంటే అండి, మీకు నేను తక్కువే చూపిస్తున్నాను కానీ ఇది చాలా పెద్ద యూనివర్సిటీ అండి. ఇంకా నిర్మాణం జరుగుతుంది. అయితే క్లాసెస్ ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. అలాగే కొత్త కొత్త భవనాలు కూడా ఇంకా కడుతూ ఉన్నారు. ఇక్కడ మనం చూడొచ్చండి, దేవాలయంలో ఉండేటువంటి మూలమూర్తుల విగ్రహాలను కూడా తయారు చేశారు ఆల్రెడీ. చూసారా, వినాయక స్వామి వినాయక స్వామి విగ్రహం మూలమూర్తి. ఇక్కడ మూలమూర్తులన్నింటినీ కూడా ఒక రేకుల షెడ్డు వేసి, ఆ రేకుల షెడ్లో ఒక నీటి తొట్టిని కట్టి, ఆ తొట్టిలో నీటిని నింపి, స్వచ్ఛమైన నీటిని నింపి మూలమూర్తులని ఆ దేవతా విగ్రహాల మూర్తులు దేవతా విగ్రహాలని అలాగే నీటిలో అయితే ఉంచారండి. ఆ రోజే మనం వెళ్ళిన రోజే అక్కడ పూజ చేసి ఆ జలప్రవేశం అయితే చేశారని అక్కడ వారు చెప్పారు. దేవుళ్ళని జలప్రవేశం చేయించారని చెప్పారు. చూడొచ్చండి. ఇదండి ఈ టాపిక్ గురించి. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేయండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అది మీరు మాకు ఇచ్చేటువంటి ఒక బూస్టప్ అండి. అందరికీ మరొకసారి నమస్కారం.